తమ ఇంట్లో జరుగుతున్న పరిణామాలు తీవ్రంగా బాధిస్తున్నాయన్నారు Manchu Manoj. విద్యానికేతన్ విద్యా సంస్థల వద్ద తనపై, తన అభిమానులపై దాడి జరిగిందని ఆయన చంద్రగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనతో సమస్య ఉంటే కూర్చోబెట్టి మాట్లాడాలే కానీ ఇలా హత్యాయత్నం చేయడం సరికాదన్నారు. తనకు కనిపించకుండా తిరుగుతూ ఇలా వేధించడం ఏంటని ప్రశ్నించారు. తన అభిమాని పళనిని పిలిచి తన గురించి ఆరా తీస్తున్నారని, నా పేరు మీద లోన్లు తీసుకుని ఎగ్గొడుతున్నారని మనోజ్ చంద్రగిరి పోలీసులకు వివరించారు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి తాను కుటుంబ సభ్యులతోనే గడుపుతున్నానని, కానీ ఈ ఏడాది అలా పండుగ జరుపుకోలేకపోయానని తెలిపారు. తనకు సహాయం చేయమని ఏ ప్రజాప్రతినిధిని అడగలేదన్నారు మనోజ్.
ప్రాబ్లం అంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి. నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు తీస్తే ఓకే, అది చిన్న విషయం. వీక్ ఒక 2 రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే, హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం, సొంత కంపెనీలు పెట్టుకుని డైవర్ట్ చేయడం.
ఫోన్ దూరం పోతున్నా.
సో ఇన్ని జరుగుతుంది. నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం, వాళ్ళని బెదిరియడం. నేను ఈసారి పండుగ ప్రతి ఇయర్ పండగకి వస్తాను. నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి, ఫస్ట్ పండగ. అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిలో చేశారు. ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఎవరికి కానీ, నాని గారికి కానీ, నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి, నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ, శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను.